హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారండి? చూడండి, మార్నింగ్ మార్నింగ్ కాఫీ కావాలి నాకు. కాఫీ తాగితేనే ఫస్ట్ వేరే ఏమైనా పని చేయొచ్చు. నేను గ్లాస్లోనే తాగుతానండి, లేకుంటే దీంట్లో తాగొచ్చు, నాకు తాగినట్టే మనసు తృప్తిగా అనిపించదండి, అందుకే దీంట్లోనే తాగుతాను. ఈరోజు వచ్చేసి రైసు, పప్పు, ఆకుపప్పు అండి, కోడిగుడ్డు తాలింపు అండి. అన్నీ ఇట్లా స్క్వేర్గా కట్ చేసుకున్నానండి. చూడండి, ఎగ్స్ 5 తీసుకున్నాను. దీనికి కరివేపాకు ఒక 6 చిన్న చిన్నగా ఉన్నాయండి, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇది సన్నగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు పెనం వేడైందండి, తర్వాత పెట్టుకోవాలా. నూనె వేస్తాను. బాగా వేగాలి కదండి, కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది. నూనె వేడైపోయిందండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆ కరివేపాకు, ఆనియన్ వేసుకుంటున్నాను. లైన్స్ లైన్స్ వస్తుంది చూడండి. పచ్చిమిరపకాయలు తొందరగా మాడిపోతాయండి, అందుకు పచ్చిమిరపకాయలు వేసుకోలేదు ఫస్ట్, వేసుకుంటాను. ఇటు పక్కన వేగుతాయి అన్నమాట. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి కోడిగుడ్డు తాలింపు, పప్పుకి బాగుంటుంది నంచుకోవడానికి. అన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెం బాగా మగ్గాలండి. చూడండి వేగుతున్నాయి, కొంచెం వేగినాయి అన్నమాట. ఉప్పు వేసుకుంటానండి. కొద్దిగా పసుపు వేసుకుంటాను. బాగా టేస్టీగా ఉంటుందండి ఇది, చాలా ఈజీ కూడా, తొందరగా అయిపోతుంది. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయండి. బాగా అంతా కలబెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంటే ఇంకా మగ్గిపోతాయి బాగా. వేడి నీళ్ళండి, వాము ఉడకబెడతాను. ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వేస్తాను, పెద్ద స్పూన్ కాబట్టి. ఇది అర్ధము హాఫ్ వాటర్ తగ్గాలండి, అంతవరకు బాయిల్ కావాలి. రోజు మా ఆయనకి ఇస్తాను అనమాట. చాలా మంచిదండి, గ్యాస్ట్రిక్ బాగా జీర్ణం అవుతుంది, చాలా మంచిదండి.
చూడండి వేగిపోయింది. ఇంకా గుడ్డు కొట్టేసుకోవాలా. అంతా కొట్టేసుకున్నానండి 5 ఎగ్స్. ఒక 2 మినిట్స్ అట్లే పెట్టేయాలండి. ఇది ఉడుకుతుందండి వాము. ఒక 5 మినిట్స్ ఉడకాలండి. చూడండి కొంచెంసేపు పెట్టి కలబెట్టినామంటే కొంచెం బాగా పీసు పీసు లాగా ఉంటుందండి, తినడానికి బాగుంటుంది. ఎక్కువసేపు పెట్టకూడదండి, తొందరగా ఇదైపోతుంది. చూడండి ఎక్కువ ఆనియన్స్ మాదిరి ఉన్నాయి కదా మీకు చూసేదానికి. చూడండి ఇంత అయింది, బాగుంటుందండి ఆనియన్స్ ఎక్కువ ఉంటే. అయిపోయిందండి, అంతే అండి. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టుకొని తీసేవాళ్ళు, అంతే అండి. కట్టే కావడం లేదండి ఫోన్ ఇది. అంతే ఇది అయిపోయింది. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్ల ఫ్రై రెడీ అండి. సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. రైస్ పప్పు అంతా అయిపోయిందండి. ఓకే అండి, బాయ్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి అయిపోయింది, వేసుకుంటున్నాను. ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి అంతే అండి. రైస్ అలాగ అయిపోయిందండి. కుక్కరు క్యారీ పెట్టాలి ఇంకా. పప్పు నైట్ చేసి పెట్టుకున్నానండి నిన్న, ఆకుపప్పు అదే తింటామండి ఇప్పుడు. మళ్ళీ ఏమైనా చేస్తాను. క్యారియర్ పెట్టాలండి. కోడిగుడ్డు తాలింపు, రైస్ ఇది, పప్పుకి ఇదండి. క్యారియర్ పెట్టేస్తాను ఇప్పుడు. అంతే అయిపోయిందండి. కోడిగుడ్డు తాలింపు పెట్టేసినాము. పప్పు ఒకటి వేసుకుంటాను.
బాగుంటుందండి పప్పు, పాలాకు మెంతాకు పప్పు సూపర్గా ఉందండి టేస్టు. దీని కాంబినేషన్ కోడిగుడ్డు తాలింపు అనమాట. ఓకే అండి, బాయ్ అండి.